అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా గుడ్ న్యూస్, ఇవన్నీ కూడా ఉచితం. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఇక టీటీడీ శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం కీలక ప్రకటన అయితే చేసింది. సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులకు దర్శన టికెట్లకు సంబంధించి అధికారికంగా ప్రకటన అయితే విడుదల చేసింది. ప్రత్యేక కోటా కింద ఫిబ్రవరి నెలకు సంబంధించి ఆన్లైన్ దర్శన టోకెన్లను అయితే విడుదల చేసింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి దర్శన టోకెన్లు అనేవి ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. శ్రీవారి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని టీటీడీ అయితే కోరింది. ఇక అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులకు ఈ దర్శన టికెట్లు తీసుకోవాలనుకునే వారి కొన్ని నియమ నిబంధనలు అయితే ఉంటాయి. ఈ టికెట్లను టీటీడీ అధికారిక వెబ్సైట్లో మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. టికెట్ బుక్ చేసుకునే వారి వయసు అరవై సంవత్సరాలు నిండి ఉండాలి. ఆధార్ కార్డును ఐడి ప్రూఫ్గా పరిగణలోకి తీసుకుంటారు. సీనియర్ సిటిజన్ వెంట ఒక వ్యక్తిని అయితే అనుమతి ఉంది. ఎవరి సహాయం లేకుండా ఉండకపోతే, నిలబడకపోతేనే ఇది ఉంటుందన్నమాట. అలాగే మనకి ఎవరైతే సీనియర్ సిటిజన్లు అరవై సంవత్సరాలు పైబడిన వారు ఉంటారో ఉదయం పది గంటలకు, సాయంత్రం మూడు గంటలకు శ్రీవారిని ఉచితంగా దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ దర్శనానికి వచ్చే భక్తులకు ఫోటోతో పాటు ఐడెంటిటీ ప్రూఫ్ అనేది తప్పనిసరిగా తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎస్ వన్ కౌంటర్ వద్ద చూపించాలి. ఈ దర్శనం కోసం మిగతా నిల్ అన్నీ కూడా నిలిపివేస్తారనమాట. ఎటువంటి ఒత్తిడి లేకుండా ముప్పై నిమిషాల్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం పూర్తి చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక అదేవిధంగా సీనియర్ సిటిజన్లు ఈ దర్శనం చేసుకునే లోపు కొన్ని వీళ్ళకైతే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. అవేంటో కూడా ఇప్పుడు మనం చూద్దాం. సో శ్రీవారి దర్శనంలో భాగంగా ఆలయానికి కుడివైపు బ్రిడ్జి కింద గోడ పక్కనే కూర్చోవడానికి చల్లని సీట్లు అయితే ఏర్పాటు చేశారు. సాంబార్ అన్నం, పెరుగన్నం, వేడిపాలు ఉచితంగా అందిస్తారు. ఇరవై రూపాయలకే రెండు లడ్డు టోకెన్లు కూడా ఇస్తారు. ఇంకా కావాలనుకుంటే ఒక్కొక్క లడ్డు టోకెన్ ఇరవై ఐదు రూపాయలు ఇచ్చి చొప్పున తీసుకోవచ్చు. కౌంటర్ నుంచి కుడికి, కుడి నుంచి కౌంటర్ వరకు బ్యాటరీ కార్లో ఉచితంగా తీసుకెళ్తారనమాట. ఇప్పటి నుంచి సీనియర్ సిటిజన్ భక్తులకు కేవలం ముప్పై నిమిషాల్లోనే ప్రశాంతంగా శ్రీవారి దర్శనం అనేది చేసుకోవచ్చు. వెంటనే టికెట్లు అనేవి బుక్ చేసుకోండి.